Hi friends, ఈరోజు వీడియోలో మనం కొన్ని ఆంగ్ల వాడుక పదాలకు తెలుగు అర్థాలనైతే ఇప్పుడు మనం చూసేద్దాం. యాపిల్, ఆపిల్. సీమరేగు పండు, సీమరేగు పండు. టెలివిజన్, టెలివిజన్. దృశ్య శ్రవణ దర్శిని, దృశ్య శ్రవణ దర్శిని. కార్, కారు. మోటారు బండి, మోటారు బండి. ఇంటర్నెట్, ఇంటర్నెట్. అంతర్జాలం, అంతర్జాలం. టీ, టీ. తేనీరు, తేనీరు. బ్రౌజర్, బ్రౌజర్. విహారిణి, విహారిణి. పోలీస్, పోలీస్. రక్షక భటుడు, రక్షక భటుడు. టొమాటో, టమాటో. రామములగ పండు, రామములగ పండు.